నంద్యాల నంది పైపుల ఫ్యాక్టరీలో పెద్ద నాగన్న గత ముప్పై సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్నారు. ఫ్యాక్టరీలో ఆటో డ్రైవర్ గా పనిచేస్తున్నారు. అయితే ఫ్యాక్టరీలో మిషన్ ఆటోకి తగలడంతో ఆటోలో ఉన్న పెద్ద నాగన్న తలకు తగలడంతో అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అయితే నాగన్న కుటుంబ సభ్యులకు ఎటువంటి సమాచారం అందించకుండా గోప్యంగా ఉంచి ఆటో ప్రమాదం జరిగిందని చిత్రీకరించారు. అయితే కుటుంబ సభ్యులు నాగన్న ఇంటికి రాకపోవడంతో ఇంత సమయం అవుతున్నా ఎందుకు రాలేదని ఫ్యాక్టరీ ఫోన్ చేయడంతో నంది పైపుల ఫ్యాక్టరీ యాజమాన్యం వారు నాగన్న ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగిందని తెలపడంతో ఒకసారిగా కుటుంబ సభ్యులు కన్నీరు పర్వంతమయ్యారు. ముప్పై సంవత్సరాల నుంచి నంది పైపుల ఫ్యాక్టరీలోనే పనిచేస్తున్నారని, ఈ రోజు చనిపోయారని చెప్పడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా న్యాయం కోసం నంది పైపుల ఫ్యాక్టరీ వద్ద కుటుంబ సభ్యులు, వారి బంధువులు ఆందోళనకు దిగారు. న్యాయం జరిగేంత వరకు ఇక నుంచి వెళ్లే ప్రసక్తే లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ముప్పై సంవత్సరాల నుంచి నంది పైపుల ఫ్యాక్టరీని నమ్ముకుని ఉన్నామని, ఈ రోజు చనిపోయారని చెప్పడం ఎంతో బాధాకరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా నంది పైపుల ఫ్యాక్టరీలో ఎంతమంది కార్మికులు ప్రమాదవశాత్తు మృతి చెందడం జరిగింది. అయితే యాజమాన్యం మాత్రం మీకు మేం అండగా ఉంటామంటూ భరోసా కల్పిస్తూ లక్షల రూపాయలు ఇస్తామంటూ మాయమాటలు చెబుతున్నారు. ఇంతవరకు ఎంతో మంది కార్మికులకు డబ్బులు ఇవ్వలేదు. కార్మికుల కడుపులు కొడుతున్నారు. నంది పైపుల ఫ్యాక్టరీ యాజమాన్యం వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు.
నేను పెద్ద నాగన్న కూతుర్ని, పెద్ద కూతుర్ని మౌనికని. మా నాన్న నంది పైప్స్ లో ముప్పై ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ. మా డాడీ ఆటో డ్రైవర్ గా లోపల వర్క్ చేస్తాడు. అక్కడ ఏం జరిగిందో కూడా మాకు సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు ఇంతవరకు. అసలు మాకు అసలు జరిగిన తర్వాత కూడా ఇన్ఫర్మేషన్ మా ఇంటి దగ్గర ఎవరిని పంపించలేదు. ఎవరికి అసలు హాస్పిటల్ కి పిలుచుకోవేది కూడా మాకు తెలియదు. మా అంతకు మేము మా డాడీతో మాట్లాడడానికి మేము ఫోన్ చేసింటే వాళ్ళు వేరే వాళ్ళు లిఫ్ట్ చేసి ఇట్లా మీ డాడీకి యాక్సిడెంట్ అయింది అని చెప్తున్నారు. మాకు ఏ ఇన్ఫర్మేషన్ క్లారిటీగా ఇవ్వడం లేదు. మాకు ఏం న్యాయం చేస్తారో చెయ్యండి.
మీకు అనుమానం ఉందమ్మా? ఏం మీకు
అది ఏం జరిగి మా నాన్ననే మేము మా నాన్న ఒక్కడు తెచ్చి పెడితే మేము నలుగురు తినేవాళ్ళం. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాల్సిందే మేడము. బయటకు వచ్చి మాకు ఏదో ఒకటి సమాధానం చెప్పాలి. మాకు ఏదో ఒకటి భరోసా ఇయ్యాలి ఇప్పుడు మేడం కన్ఫామ్ గా. మాకు ఏ కంపెనీలో జరిగింటే వాళ్ళు బయట జరిగింది బయట జరిగింది అంటారు. జరగకుంటే కంపెనీలో ఎందుకు బ్లడ్ ఉంటుంది? బట్టలు ఎందుకు బూడ్చిపెట్టినారు? మళ్ళీ ఇప్పుడు చూస్తే పైపులు లేవు, బట్టలు కూడా లేకోకుండా చేసినారు. మాకు ఏంటిది అసలు? మాకు అనుమానం కలుగుతుంది. ఎందుకు మీది ఏం తప్పు లేకోకుంటే ఎందుకు ఇలా చేసినారు? బట్టలు కనిపించకుండా, పైపులు కనిపించకుండా అవన్నీ ఎందుకు దాచాల్సిన అవసరం ఏముంది మీకు? ఆట కూడా దా లోగోకి పెట్టాల్సిన అవసరం ఏముంది? జరిగిన వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఏం మా ఇల్లు ఏం పెద్ద దూరం ఏం లేదు, ఒక కిలోమీటర్ కూడా లేదు, క్వార్టర్స్ లోనే మేము ఉండేది. ఇంతమంది వర్కర్స్ ఉన్నాక ఒక్క వర్కర్ వచ్చి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరా?
ఏం జరిగింది? ఎన్ని నుంచి పని చేస్తారు?
ఏం జరిగి ఏ ముప్పై ఏళ్ళు సార్ మా వాడు పని చేయబడి దీంట్లో ఏది చిన్న దెబ్బ కూడా తగిలించుకునేవాడు, చీడు కూడా పోడు, ఆ పోయేతోడు కాదు, చేసేతోడు కాదు. ఏడ జరిగింది మా వాడికి, ఈడ జరిగింది ఆడ జరిగింది అని చెప్తున్నారు వాళ్ళు. మేము తీర వచ్చినాక లోపల అన్ని తెలిసింది.
అసలు ఏం జరిగింది? ఏమైంది?
ఆ, ఏది యాక్సిడెంట్ మాకు చెప్పలేదు సార్. వాళ్ళు చెప్పిండే కదా మాకు తెలిసేది. ఏం జరిగింది చెప్పకున్నారు. చెప్పకుండా మళ్ళా మా ఎంతకు మేమే ఫోన్ చేసింటే పిల్లోడికి పన్నెండేళ్ళు ఫోన్ చేసినాడు మా తమ్ముడు. అన్న ఈ పలానా డబ్బులు ఇలా ఇచ్చినారా లేదా అని ఫోన్ చేస్తే ఆయన ఎత్తినాడు. ఎత్తి ఏం నేను మా ఆయనకి ఏమన్నా ఫోన్ మాట్లాడుతా అంటే మీ అన్న మాట్లాడలేడు అన్నాడు. మీ అన్న మాట్లాడంటే ఎందుకు మాట్లాడలేడు అంటే హాస్పిటల్లో యాక్సిడెంట్ అయితే ఎత్తుకొచ్చినామని చెప్పినారు. అంతవరకు తెలుసు సార్,
చెప్పలేదు.
చెప్పలేరు సార్. మాకు కురువే తెలుసు, మాకు ఎవరికి తెలుసు.
చెప్పాలి కదా వాళ్ళు చెప్పాలి, మీకు ఇన్ఫార్మ్ చేయాలి.
వచ్చే తరకు ప్రాణం పోయింది సార్. మేము వచ్చేళ్ళకి అదే మేమంటున్నాం సార్, అదే మేము అడుగుతున్నది. ఇప్పుడు మాకు న్యాయం జరగాల. ఎట్లా జరిగింది, ఏం జరిగింది, ఏం వల్ల జరిగింది, ఎక్కడ జరిగింది? మా పిల్లలకు మా పిల్లలకు లేకుండా జరుగుతుంది. ఇంతమంది జనాలు చేస్తున్నారు కదా, వాళ్ళలో లేరా? వాళ్ళకల్లా జరగదు. మా న్యాయం మాకు ఖచ్చితంగా జరగాలి, మాకు జరగాలి. పెళ్ళం పిల్లలకైనా ఫోన్ చేయాలి కదా, తమ్ముళ్ళు ఉన్నారు, దాని చెల్లెలు ఉన్నాయి కదా, నంబర్లు చేయాలి కదా. ఒక్కరినే ఒకరికైనా చేయాలి కదా వాడు.